హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. ఇవాళ వీడియోకి సంబంధించినటువంటి ప్రధాన అంశము, తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ముమ్మరంగా ప్రచారం కొనసాగుతూ ఉన్నది. అందుకు సంబంధించి పట్టభద్రులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడమే కాకుండా ఉత్కంఠభరితంగా తమ నాయకుడిని ఎన్నుకోవాలనేటటువంటి ఒక ఆతృత అయితే, ఆ వాతావరణం అయితే తెలంగాణ జిల్లాల్లో చాలా మెట్టుకు కనబడతా ఉన్నది. అయితే ప్రధానంగా ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి, ఎన్నికల్లో నాయకుడికి సంబంధించిన బలాలు, బలహీనతలు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు, ఈ చర్చ కంటే కూడా ప్రధానంగా ఐఏఎస్లకు లేనటువంటి అవకాశం, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి ఏ ఏ ఉద్యోగస్తులకు లేనటువంటి అవకాశం, ఒక ఉపాధ్యాయులకు మాత్రమే చట్టసభలకు వెళ్ళేటటువంటి అవకాశం ఎందుకు భారత రాజ్యాంగం కల్పించింది? భారత రాజ్యాంగం డ్రాఫ్టింగ్ కమిటీ చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులను చట్టసభల్లోకి పంపించేటటువంటి ఉద్దేశానికి సంబంధించినటువంటి చర్చ పెద్ద ఎత్తున జరిగి ఉన్నది. ఆ చర్చలో అనేకమైనటువంటి అనేకమైనటువంటి అనేక రకాలుగా చర్చ జరిగినప్పటికీ అంతిమంగా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి డాక్టర్ బిఆర్ Ambedkar ఉపాధ్యాయులను చట్టసభల్లోకి పంపడం వల్ల ఈ సమాజానికి వచ్చేటటువంటి ఫలితాలు, ఈ సమాజానికి వచ్చేటటువంటి ఒక అత్యున్నతమైనటువంటి సమాజాన్ని నిర్మాణంలో భాగంగా ఉపాధ్యాయులను ఎట్లా చూడాలి, ఆ ఉపాధ్యాయులను చట్టసభల్లోకి వెళ్ళడం వల్ల ఈ సమాజానికి ఒరిగేది అనే విషయం పైన చాలా స్పష్టంగా బాబాసాహెబ్ Ambedkar రాజ్యాంగంలో పొందుపరిచేటప్పుడు చాలా విస్తృతమైన చర్చలో భాగంగా సుదీర్ఘమైనటువంటి ప్రసంగం కూడా చేయడం జరిగింది. ఇట్లా మాత్రమే కాదు, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళు ఇవాళ చట్టసభల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు నెరవేర్చాల్సినటువంటి కర్తవ్యాన్ని, వాళ్ళు దా వాళ్ళు దాన్ని పరిపూర్తి చేయాల్సినటువంటి పనులు ఏమైనా చేస్తున్నారా లేదా, అసలు ఆ అవగాహన అయినా ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులకు ఉందా లేదనే విషయాన్ని ఈ వీడియోలో మనం ప్రత్యేకించి చర్చించబోతా ఉన్నాం. ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికలు అనగానే చాలా సాధారణంగా చాలామంది ప్రజల లోపల, గ్రాడ్యుయేట్స్ లోపల, ఉపాధ్యాయుల లోపల ఇది ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లేకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు జరిగేటటువంటి ఒక తంతుగా చూసేటటువంటి ఒక పరిస్థితి మొత్తంగా దేశంలో సుమారుగా ఇది మొత్తంగా దేశం లోపల కేవలం ఏడు రాష్ట్రాల్లో మాత్రమే ఇప్పుడు అమల్లో ఉన్నది. ఇట్లా పెద్దల సభల్లోకి ఉపాధ్యాయులను పంపించేటటువంటి ఒక పద్ధతి కేవలం ఏడు రాష్ట్రాల్లో మాత్రమే ఉన్నది. ఈ ఏడు రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఈ రాష్ట్రాల ద్వారా ఇట్లా ఉపాధ్యాయులను చట్టసభల్లోకి పంపిస్తున్నటువంటి ఈ క్రమం లోపల అభ్యర్థులకు ఏ మేరకు విద్యారంగంపై అవగాహన ఉన్నది, వీళ్ళు చట్టసభల్లోకి వెళ్ళి మాట్లాడాల్సినటువంటి అంశాలు ఏమిటి, వీళ్ళు చట్టసభల్లోకి వెళ్ళడం వల్ల ఈ సమాజానికి ఏమైనా ప్రయోజనం ఉందా లేదా అనే విషయాన్ని అభ్యర్థులకైనా స్పృహ ఉందా లేదా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా చట్టసభల్లోకి ఇవాళ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు గతంలో వీళ్ళేమైనా విద్యారంగం కోసం కృషి చేస్తున్నారా? ఇవాళ ప్రైవేటీకరణ జరుగుతూ ఉన్నది, విద్యారంగం విద్యారంగం కార్పొరేటీకరణ జరుగుతూ ఉన్నది, డ్రాప్అవుట్స్ పెరిగిపోతూ ఉన్నాయి, అకాడమిక్ ఇయర్లో విద్య నాణ్యత కోల్పోతూ ఉన్నది.
అసలు నాణ్యమైన విద్యకే నాణ్యత ప్రమాణాలతో కూడిన విద్య ఇవాళ లేదు అనేటటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. ఇట్లా విద్యారంగం లోపల ఇవాళ దేనికి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది? సైన్స్కా, హిస్టరీకా, లేకపోతే కల్పిత గాథలకా అనేటటువంటి విషయాన్ని కూడా ఇవాళ పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇవాళ ఎమ్మెల్సీలుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్లకు వీటిపైన ఏమైనా అవగాహన ఉన్నదా? డ్రాప్అవుట్స్ ప్రధానంగా ఈ దేశం లోపల అట్టడుగు వర్గాల పిల్లలు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి పిల్లలు ఎందుకు డ్రాప్అవుట్స్ అవుతూ ఉన్నారు? ఎందుకు ఇంకా ఈ ఆధునిక సమాజాన్ని అందుకోవడం లోపల ఇంకా కొన్ని సామాజిక వర్గాలు వెనుకబడతనానికి గురవుతూ ఉన్నాయి? ఎందుకు విద్యను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు? ఎందుకు విద్యను మార్కెట్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు? ఇట్లా అనేకమైనటువంటి అంశాల పట్ల ఇవాళ ఎమ్మెల్సీలుగా పోటీ చేస్తున్న వారికి ఏమైనా అవగాహన ఉందంటే కేవలం ఒక వన్ టూ పర్సెంట్ అభ్యర్థులకు మాత్రమే తప్ప మిగతా ఎవరికి కూడా అవగాహన లేదు. అవగాహన లేకపోగా ఈ ఎన్నికలను అనగానే సాధారణంగా ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్యే ఎలక్షన్స్ లేదంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎట్లయితే ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవడం, డబ్బులు పంచి ఓట్లు దండుకోవడం, ఇంకాస్త డబ్బులుంటే మందు మార్బలంతో ఓటర్లను ప్రభావితం చేసేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతి ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనకు కనబడతా ఉంటుంది. అసలు గ్రాడ్యుయేట్స్ నిజంగా మనం ఎన్నికల్లో చాలామంది ఓడిపోయిన అభ్యర్థులు కావచ్చు, లేకపోతే ఎన్నికల పట్ల ఎన్నికల్లో ప్రధాన ఓడిపోయిన అభ్యర్థులే కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఏమని అంటే జనాలకు డబ్బిస్తే జనాలకు ఏమీ తెలియదు, జనాలంతా నిరక్షరాస్యులు, వాళ్ళకి ఈ సమాజం పట్ల బాధ్యత లేదు, ఈ సమాజం అంటే వాళ్ళకి అర్థం కాదు, కేవలం డబ్బిస్తే వాళ్ళు లొంగిపోతారు, లొంగిపోయి మాకు ఓట్లేస్తారు, అట్లా ఓట్లు డబ్బులు ఇవ్వకపోతే ఎన్నికల్లో మంచి నాయకుడు గెలిచే పరిస్థితి లేదని చాలా సాధారణంగా అన్ని స్టేట్మెంట్లలో మనం చూస్తూ ఉంటాం ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు. కానీ ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలకు వచ్చేసరికి గ్రాడ్యుయేట్సే కదా ప్రజా ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాల్సినటువంటి వాళ్ళు, ఉపాధ్యాయులు కదా ఎన్నుకోవాల్సినటువంటి వాళ్ళు. మరి ఈ ఉప గ్రాడ్యుయేట్స్కి ఉపాధ్యాయులకు ఉన్నటువంటి రోగం ఎందుకు? వీళ్ళెందుకు మందు చిందులకు ఇవాళ ఓట్లకు ప్రభావితం అవుతూ ఉన్నారు? వీళ్ళెందుకు డబ్బులకు ప్రభావితం అవుతూ ఉన్నారు? అసలు ఎమ్మెల్సీ ఎన్నికల యొక్క ప్రాధాన్యత వీళ్ళకి ఎందుకు తెలవడం లేదు? ప్రభుత్వాలు ఏమైనా కనీసమైన అవగాహన కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేస్తున్నాయంటే అదంతా ఏమీ లేదు. ఇది అన్ని ఎన్నికల్లాగానే ఈ ఎన్నికలను చూసేటటువంటి ఒక దుర్మార్గ స్థితి ఇవాళ telangana రాష్ట్రంలో కనపడతా ఉంటుంది. అసలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరునిగా ఈ దేశంలో ప్రధానంగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు విద్యను ఎట్లా చేరవేయాలి, విద్యా ప్రమాణాలను ఎట్లా పెంచాలి, విద్య కార్పొరేటీకరణ ఎట్లా అరికట్టాలి, విద్య కాషాయీకరణను ఎట్లా అరికట్టాలి, విద్య మతాతి మతాల మతాతీకరణ జరుగుతూ ఉన్నది వాళ్ళ దాన్ని ఎట్లా అరికట్టాలి అనే విషయాల పట్ల స్పష్టత లేనటువంటి అభ్యర్థులు వాళ్ళ ఎన్నికల్లో మందు మార్బలం డబ్బులతోటి ఎన్నికల్లోకి వచ్చి వాళ్ళ పెద్దల సభల్లోకి ప్రవేశిస్తున్నటువంటి ఒక పరిస్థితి కనబడతా ఉన్నది. ఇట్లా అవగాహన లేని వ్యక్తులు రేపు చట్టసభల్లోకి వెళ్ళి ఏం మాట్లాడగలుగుతారు అసలు? వీళ్ళు వీళ్లకు ఎంఏ ఎంపీ ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి తేడానైనా కనీసం కనబడాలి కదా.
అంటే వీళ్ళు ఎమ్మెల్సీగా ఎన్నికైతే చాలు ఇవాళ తల కరపత్రాలలో కూడా ఎక్కడ ఒక స్పష్టమైన అవగాహనతో ఉండదు. రేపు నేను ఎన్నికల్లో గెలిస్తే మీకు ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని ఒక సాధారణమైనటువంటి రాజకీయ పార్టీ నాయకులు ఇచ్చే హామీలు ఇస్తున్నారు తప్ప ఒక స్పష్టమైనటువంటి విద్యారంగం పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఏ గ్రాడ్యుయేట్స్, ఏ ఎమ్మెల్సీ అభ్యర్థులకు కూడా ఇవాళ లేకపోవడం అనేటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. కనుక ఇట్లా ఇట్లా లేకపోగా అభ్యర్థులకు అవగాహన లేదంటే ఒక ఒక రకమైనటువంటి చర్చ. కానీ ఇవాళ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్స్, టీచర్లకు కూడా మందు మార్బలంతో ఇవాళ ఎన్నికలను శాసిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంటే ఇక సాధారణ ఎన్నికలకు లేదంటే ఇతరత్ర ఎన్నికలకు ఈ ఎన్నికలకు ఉన్నటువంటి తేడాను ఎవరు గుర్తించగలగాలి? ఇంత దుర్మార్గమైనటువంటి స్థితి ఇవాళ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొనసాగుతున్నది. ప్రధానంగా ఇవాళ భారత రాజ్యాంగంలో ఎమ్మెల్సీ ఎన్నికలను అంటే ఉపాధ్యాయులను చట్టసభల్లోకి పంపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డ్రాఫ్టింగ్ కమిటీ పెద్ద ఎత్తున చర్చ జరిగింది. చాలామంది దీన్ని వ్యతిరేకించారు, చాలామందిని స్వాగతిస్తున్నటువంటి క్రమం లోపల డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి బాబాసాహెబ్ Ambedkar రాజ్యాంగంలోని one seventy one clause three సిలో ఎమ్మెల్సీలుగా అంటే విద్యారంగం పట్ల విద్యల విద్యా విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళు సమాజంలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉన్నది, వీళ్ళు సమాజ నిర్మాతలుగా ఉంటారని చెప్పేసి బాబాసాహెబ్ ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగం చేస్తూ రాజ్యాంగంలోని one seventy one clause three C ప్రకారం ఇవాళ చట్ట చట్టబద్ధంగా ఈ ఎన్నికలు నిర్వహించడానికి ఒక అవకాశం కల్పించిండు బాబాసాహెబ్ Ambedkar. కానీ ఇవాళ ఆ బాబాసాహెబ్ పట్ల Ambedkar అట్లా కల్పిస్తూ ఒక ప్రసంగం చేసిండు. అందులో మనం విశ్లేషిస్తే అసలు Ambedkar ఏం చెప్పిండు, అసలు ఎమ్మెల్సీ ఎన్నికలను చట్టబద్ధం చేస్తున్నప్పుడు Ambedkar ఏం చెప్పిండో ఒకసారి మీకు చదివి వినిపిస్తా. Ambedkar అంటాడు, విద్య వ్యక్తి ప్రయోజనం కోసం మాత్రమే కాదు, సమాజ శ్రేయస్సుకు అది చాలా ప్రధానమైన విషయం. టీచర్ల బాధ్యత అంతేకాకుండా జాతి నిర్మాణంలో టీచర్ల బాధ్యత ప్రధానమైనది కాబట్టి వారి ప్రాతినిధ్యం పెద్దల సభలో తప్పక ఉండాలి అని బాబాసాహెబ్ Ambedkar చెప్పిండు. ఇది రాజ్యాంగం డ్రాఫ్టింగ్ కమిటీ చర్చలో భాగంగా ఒక విశ్లేషణాత్మకమైనటువంటి వివరణ చాలా పెద్ద ఎత్తున ఉన్నది. కానీ మొత్తంగా దాని సారాంశం లోపల వచ్చినటువంటి అంశం ఇది. అంటే Ambedkar ఉపాధ్యాయులు చట్టసభల్లోకి ఎందుకు వెళ్ళాలనే దాని పట్ల చాలా స్పష్టం ఇచ్చింది. అంటే విద్య అనేటటువంటి సామాజిక ప్రయోజనాలు నెరవేరుస్తుంది. ఇది వ్యక్తిగత ప్రయోజనాల కంటే సామాజిక ప్రయోజనాలు నెరవేరుస్తుంది. ఆ సామాజిక ప్రయోజనాలు దేశాభివృద్ధికి ఉపయోగపడతాయి కనుక వీళ్ళు దే దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి, దేశ అభివృద్ధిలో వీళ్ళ పాత్ర ఉండాల్సినటువంటి అవసరం ఉందని బాబాసాహెబ్ Ambedkar చెప్తే ఇవాళ ఎన్నికలు ఎట్లా అయిపోయినాయి? కూరగాయల మార్కెట్లో కూరగాయల అమ్ముకున్నోడికి అమ్ముకున్నంత, అమ్మేటోనికి అమ్ముకున్న అమ్మినంత అంటే అటువంటి తంతుగా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు మారిపోయినాయి. కనుక అత్యంత ప్రమాదకరంగా కొనసాగుతున్నటువంటి ఎన్నికల లోపల గ్రాడ్యుయేట్స్ అయినా ఇప్పటికైనా టీచర్లైనా ఒక సమాజం పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తి, విద్యారంగం పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తి, విద్యారంగం పట్ల ఒక సుదీర్ఘమైనటువంటి ఆలోచన దృక్పథం కలిగినటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిచి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందే తప్ప ఇవాళ M P M L A elections, local body elections లాగా మందు మార్బలంకి డబ్బుకు లొంగి ఒక ఏమీ తెలియనట్టు అవగాహన లేనటువంటి వాళ్ళను ఇవాళ చట్టసభల్లోకి పంపిస్తే ఒరిగేది ఏమీ లేదు. నిజానికి ఇప్పటిదాకా ఎన్నికైన వాళ్ళు కూడా విద్యారంగ మార్పులు ఏమైనా భాగస్వామ్యమైనరా అంటే స్కాలర్షిప్లు రాలేదు, పిల్లలకు మెస్ ఛార్జీలు పెంచాలి, అన్నం బాగాలేదు, కూరలు బాగాలేవు, బిల్డింగ్లు బాగాలేవు అని మాట్లాడుతున్నారు తప్ప ఒక సంపూర్ణంగా విద్యారంగంలో రావాల్సినటువంటి మార్పుల పట్ల ఎవరు కూడా మాట్లాడడం లేదు, కొట్లాడడం లేదు. అట్లా కొట్లాడనన్ని రోజులు కేవలం పై పై అంటే ఈ మెస్ ఛార్జీల కోసం, పిల్లల తిండి కోసం, పిల్లల సౌకర్యాలకు సంబంధించి కొట్లాడాల్సిందే కానీ సమూలంగా విద్యారంగాన్ని మార్చే క్రమం లోపల ఎమ్మెల్సీల పాత్ర పెద్ద ఎత్తున ఉండకపోతే ఈ సమాజానికి చాలా ప్రమాదకరం. ఎంత ఎంత ఈ ఉపాధ్యాయులు సమాజానికి ఎంత ఉపయోగమో Ambedkar చెప్పిండు ఆ రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ సెవెంటీ వన్ ప్రవేశపెట్టేటప్పుడు. కానీ ఇవాళ అంతకంటే ఎక్కువ ప్రమాదకరంగా తాము మాట్లాడకపోతే అంతకంటే ఎక్కువ ప్రమాదం ఇవాళ సమాజానికి ఉన్నది. అట్లా సమాజంలో పడిపోయింది. ఇవాళ విద్యారంగం అంటే కా సంపన్న వర్గాలకే, నాణ్యమైన విద్య అంటే సంపన్న వర్గాలకే తప్ప ఇవాళ చాలీ చాలని బతుకులు, చాలీ చాలని చదువులంతా ఇవాళ బడుగు బలహీన వర్గాలకుగా మారిపోయింది. ఇట్లా మారే క్రమాన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత చట్టసభల్లోకి వెళ్తున్నటువంటి వాళ్ళపైన ఉంది. గ్రాడ్యుయేట్స్ చాలా సీరియస్గా ఆలోచించాలి. మీరు కూడా అమ్ముడు పోవడం ఎట్లా? మీరు కూడా డబ్బులకు, మందు మార్బలాలకు అమ్ముడుపోతే ఈ సమాజం లోపల మీ పాత్ర ఏమిటి అనేటటువంటిది చాలా ప్రశ్నార్థకంగా ఉన్నది. కనుక ఇట్లాంటి ఎన్నికల పట్ల ప్రజలు లేదంటే గ్రాడ్యుయేట్స్ అప్రమత్తంగా ఉండడం, ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వ విద్యారంగం పట్ల చాలా నిబద్ధతగా, చాలా సీరియస్గా కొట్లాడాల్సినటువంటి వాళ్ళు వారి చట్టసభలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పటికైనా ఎమ్మెల్సీ ఎన్నికల్లో లేదంటే అన్ని ఎన్నికలలో కూడా డబ్బు, మందు, మార్బలం, బలాలు, కుల ఆధిపత్యాలు లేనటువంటి ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి ఆశిద్దాం.